నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు శరన్నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారికి చేసే నైవేద్యం payasam. ఈ పాయసాన్ని ఒక చిన్న టిప్తో నేను మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు సరిగ్గా అర్థమవుతుంది. చాలామంది payasam పొద్దున్న చేసి పెడితే సాయంత్రానికి గట్టిగా అయిపోతుందండి. అలా కాకుండా ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించే టిప్ కనుక మీరు ఫాలో అయ్యారంటే మీరు పొద్దున చేసి పెట్టుకున్నా కూడా సాయంత్రం వరకు గట్టిగా అయిపోకుండా ఉంటుంది. రండి, ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. దానికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 స్పూన్ల దాకా ఆవు నెయ్యి వేసుకోండి. దాంతోపాటు నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఆ డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఇలా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆవు నెయ్యిలో నేను ఒక హాఫ్ కప్ దాకా సేమియా వేస్తున్నాను. ఈ సేమియా కూడా మనం కొంచెం దోరగా వేగనీయాలి. ఇలా సేమియా కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత చూడండి, ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక గ్లాసు మంచినీళ్ళని యాడ్ చేద్దాము. ఈ నీళ్ళల్లో సేమియా అనేది 50% ఉడకాలండి. సేమియా 50% నీళ్ళల్లో కనుక ఉడికితే పాలు ఎక్కువగా పీల్చుకోదనమాట. చూడండి, ఇలా 50% ఉడకాలి సేమియా. ఇప్పుడు మనం దీంట్లోకి కాచి చల్లార్చి పెట్టుకున్న ఇప్పుడు మనం ఇందులోకి ఒక గ్లాసు పాలను యాడ్ చేద్దాము. ఇవి కొలతలో వచ్చేసి ఒక 300 ml ఉంటాయి. ఇలా పాలు పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఆ సేమియాని పాలల్లో 40% ఉడకనివ్వాలి. ఇలా 40% ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో కొంచెం తగ్గించుకొని పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం సాఫ్రాన్ వేస్తున్నానండి, ఇది పూర్తిగా ఆప్షనల్. అలాగే మనం తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలా అన్ని వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాయసాన్ని ఉడకనిద్దాము. చూడండి, సేమియా ఇప్పుడు మనకి 90% ఉడికింది. ఇంకో 10% మనం దించేసిన తర్వాత కూడా పాలు వేడిగా ఉంటాయి కాబట్టి అప్పుడు ఉడికిపోతుంది. సేమియా ఇప్పుడు కూడా 100% ఉడకకూడదండి. చూడండి, ఇప్పుడు మన payasam రెడీ అయిపోయింది. ఇంకా మనం తీసి దీన్ని సర్వ్ చేసుకుందాము. మీరు ఇలా తయారు చేసుకున్న పాయసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 2 రోజుల వరకు కూడా అస్సలు గట్టిపడదండి. క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. నేను చెప్పిన చిట్కాను ఫాలో అవుతూ మీరు ఈసారి payasam చేసుకొని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎంతో సులువుగా చేసుకునే ఈ payasam recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మూడో రోజు ప్రసాదం వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.